సోదరులు, నాకు అత్యంత ఆప్తులు, maritime board chairman Damacharla Satya గారికి, బ్యాడ్మింటన్ రంగ పితామహులు రాష్ట్రంలో మా అందరికీ గురువు గారు పున్నయ్య చౌదరి గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి ఉన్నత అధికారులు, గ్రామ పెద్దలు, మరి టోర్నమెంట్ని స్పాన్సర్ చేస్తున్నటువంటి కంపెనీల యొక్క ప్రతినిధులు, విచ్చేసినటువంటి మీ అందరికీ, ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నటువంటి క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈ టోర్నమెంట్ ఈ రకంగా మేము నిర్వహిస్తున్నాం, మీరు కూడా వచ్చి ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనాలి అనుకున్నప్పుడు నాకు తెలియజేసినప్పుడు నేనైతే ఊహించను ఇంత అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ గ్రామంలో ఉంటుందని నేనైతే అనుకోలేదు. చూసి చాలా ఆశ్చర్యానికి గురయ్యాను నేను. రాగానే ఇంత 6 ఎకరాల విస్తీర్ణంలో ఇంత అద్భుతమైన గ్రౌండ్, అదేవిధంగా క్రీడాకారులు ఉండటానికి వారికి అకామిడేషన్ కానీ, ఈ గ్యాలరీ కానీ, ఇదంతా లోపల అంటే ఒక రకంగా ఒక గ్రామంలో ఈ రకమైనటువంటి స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ అవ్వడం అనేది నాకు తెలిసి రాష్ట్రంలో మరే ఇతర గ్రామంలో ఉండుండదు ఇంత అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఆ రకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయడంలో క్రియాశీలకంగా భాగస్వామ్యం తీసుకున్నటువంటి గ్రామస్తులందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. దాదాపు కోటి రూపాయల వ్యయంతో దీన్ని ఇక్కడ నిర్మించడం, అదేవిధంగా 1990లో ప్రారంభించినటువంటి ఈ టోర్నమెంట్ నిర్విఘ్నంగా కోవిడ్ సమయంలో ఒక 2 సంవత్సరాలు తప్పితే మిగతా అన్ని సంవత్సరాలు దాదాపు 35 సంవత్సరాలుగా ఒక టోర్నమెంట్ ఈ రకంగా కొనసాగటం అనేది కూడా ఒక చరిత్ర. ఆ రకంగా రాష్ట్ర క్రీడా ముఖ చిత్రంలో రావినూతల గ్రామం ఒక శాశ్వతమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుంది. ఆ విధంగా క్రీడల్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఈ గ్రామానికి ఇంకా కూడా మరింత ప్రోత్సాహాన్ని అందించాల్సిన అవసరం కూడా ఉంది. వారం రోజుల పాటు ఈ టోర్నమెంట్లో పాల్గొనడం అనేది చాలా గొప్ప విషయం. ఒక గ్రామంలో అంతర్రాష్ట్ర క్రీడా టోర్నమెంట్ నిర్వహించబడటం అనేది కూడా చాలా గొప్ప విషయం. కాబట్టి ఆ రకమైనటువంటి చొరవ చూపించినటువంటి గ్రామ పెద్దలు, అదేవిధంగా ఇప్పుడే చెప్తా ఉన్నారు పున్నయ్య గారు, దాదాపు 700 కుటుంబాలు అంటే ఎన్ఆర్ఐ కుటుంబాలు కూడా ఇక్కడ ఉన్నట్టు వాళ్ళు కూడా ఎంతో ఈ గ్రామ అభివృద్ధికి ఎంతో తోడ్పాటు అందిస్తున్నట్టు చెప్తా ఉన్నారు. ఆ రకంగా వారు పుట్టినటువంటి గడ్డను మర్చిపోకుండా, అదేవిధంగా సంక్రాంతికి ప్రతి ఒక్కరు ఎంత దూరంలో ఉన్నా కూడా ఇక్కడికి తరలి వస్తారని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ రకమైనటువంటి ఈ గ్రామం మొత్తం కూడా ఒక కుటుంబంలాగా ఏర్పడి ఈ రకంగా సంక్రాంతిని ఇంత ఘనంగా నిర్వహించుకోవడం అనేది మీరు ఒక చక్కటి స్ఫూర్తిని మిగతా గ్రామాలకు కూడా ఎంతో ఆదర్శప్రాయంగా మీరందరూ నిలుస్తున్నారు. మరి ఇదే సందర్భంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరఫున మేము స్వచ్ఛ సంక్రాంతి, స్వచ్ఛ గ్రామ పంచాయతీ అనే ఒక కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాం. దానికి సంబంధించి కూడా అనేక రకాలుగా గ్రామాలకు మా తోడ్పాటును అందిస్తున్నాం. ఈ కార్యక్రమం అయిన తర్వాత ఆ కార్యక్రమం కూడా ఉంది. అక్కడ నేను ఈ గ్రామానికి వచ్చిన సందర్భంలో గ్రామ పెద్దలందరూ అడిగారు, మీరు ఊరికనే వచ్చి వెళ్ళిపోతే కుదరదు, మా గ్రామానికి ఏదో ఒకటి చేయాలి అని చెప్పి. కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా కొన్ని సిద్ధం చేసుకునే వచ్చాను. కాకపోతే ఆ వేదిక మీద నుంచి మాట్లాడితే బాగుంటుందని అవన్నీ ఇక్కడ చెప్పడం లేదు. చంద్రబాబు నాయుడు గారి ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఇవాళ స్వచ్ఛాంధ్రకి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ అంబాసిడర్. ఆ రకంగా ఆయనే ముందుండి నడిపిస్తున్నటువంటి ఉద్యమం ప్రతి గ్రామానికి విస్తరించాలని చెప్పి పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తా ఉన్నాం. అదేవిధంగా క్రీడలకు సంబంధించి కూడా నారా లోకేష్ గారు, మీరు నిన్న మొన్న చూసుంటారు, the week అనేటటువంటి ఒక దేశంలోనే అత్యంత సర్క్యులేషన్ కలిగినటువంటి ఒక మ్యాగజైన్, వీక్ మ్యాగజైన్, దాని కవర్ పేజ్ మీద నారా లోకేష్ గారి గురించి ఒక కవర్ స్టోరీ రాశారు. ఏమని అంటే, chief job creator of Andhra Pradesh. అంటే గత సంవత్సరం వీక్ మ్యాగజైన్ కవర్ పేజ్లోకి వెళ్ళి అనేక మంది ప్రశంసలు పొందుతున్నారు. వారికి కూడా క్రీడలు అంటే చాలా మక్కువ. వాళ్ళ సోదరుడు సాప్ చైర్మన్ రవినాయుడు, మరి యువగళం పాదయాత్రలు మీరు అందరూ చూస్తుంటారు. మరి ప్రతి అడుగు లోకేష్ గారితో కలిసి ప్రయాణం చేసిన రవి కూడా చాలా చక్కగా పనిచేస్తా ఉన్నాడు. మేమందరం కూడా క్రీడాభిమానులుగా లోకేష్ గారి స్ఫూర్తితో మేమందరం క్రీడల్లో ప్రతినిత్యం పాల్గొనేటటువంటి వ్యక్తులుగా, క్రీడాభిమానులుగా ఎప్పుడూ కూడా మరి క్రీడలకి సహకారాన్ని అందిస్తాం. అదేవిధంగా నేటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు, నాకు అత్యంత సన్నిహితులు, మేము కూడా ఒక కుటుంబంలో ఉంటాం విజయవాడలో. వారి దృష్టికి కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని వారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరఫు నుంచి కూడా ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి టోర్నమెంట్ కానీ, ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ కావాల్సినటువంటి మరింత ఆర్థిక సహాయాన్ని కూడా నేను వ్యక్తిగతంగా బాధ్యత తీసుకుని, మరి అది కూడా చేస్తా. చిన్ని గారు నేను ఏదైనా అడిగితే కాదనేటటువంటి పరిస్థితి ఉండదు, ఎందుకంటే మేమిద్దరం అంత సన్నిహితంగా ఉంటాం కాబట్టి ఖచ్చితంగా నాకు వారిని డిమాండ్ చేసే అర్హత కూడా ఉంది కాబట్టి చిన్ని గారిని డిమాండ్ చేసి మరీ రావినూతలలో ఉన్నటువంటి స్టేడియంకి కావాల్సినటువంటి ఆర్థిక సాయం కూడా అందజేస్తానని తెలియజేస్తూ మరొకసారి ఇంత అద్భుతంగా ఈ పోటీలు నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకి.